అందరికీ నమస్కారం అండి. రేపు అన్నవరం సత్యదేవుని కళ్యాణం సందర్భంగా ఆ స్వామివారి గురించి తెలుసుకుందాము. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం ప్రతి ఏడాది వైశాఖ శుద్ధ దశమి నుండి వైశాఖ బహుళ పాడ్యమి వరకు పంచవాహినికంగా మహావైభవంగా జరుగుతాయి. వీటినే అన్నవరం సత్యదేవుని బ్రహ్మోత్సవాలని కూడా అంటారు. శ్రీ సత్యనారాయణ స్వామి వారిని మూలతో బ్రహ్మరూపాయ మధ్యశ్చ మహేశ్వరం అదతో విష్ణురూపాయ త్రైక్య రూపాయ తే నమః అని స్తుతిస్తారు. క్రీస్తు శకం 1891లో ఆ ప్రాంతానికి రాజైన శ్రీ రాజా ఇనుగంటి వెంకటరామ్ నారాయణ బహదూర్ వారి కలలో సత్యదేవుడు కనిపించి, నేను రత్నగిరి మీద వెలుస్తున్నాను, శాస్త్ర ప్రకారం ప్రతిష్ఠించి పూజించమని చెప్పాడు. ఆ రాజు సంతోషంతో అందరినీ వెంటబెట్టుకుని వెళ్ళి వెతికి ఒక పొదలో స్వామి విగ్రహాన్ని చూసి అమితానందం చెందారు. కాశీ నుండి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని తెప్పించి 1891న ఆ యంత్రంపై స్వామిని దేవేరి అయిన అనంత లక్ష్మీ సత్యవతి సమేతంగా ప్రతిష్ఠించారు. హరిహరులకు భేదం లేదని నిరూపిస్తూ సత్యనారాయణ స్వామి పక్కనే ఈశ్వరుడు కూడా పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయ నిర్మాణం 1934లో జరిగింది. ప్రధాన ఆలయం రథాకారంలో నాలుగు వైపులా చక్రాలతో నిర్మించబడింది. ఈ స్వామిని మూలం బ్రహ్మ, మధ్య భాగం ఈశ్వరుడని, పైభాగం మహావిష్ణువుగా త్రిమూర్తి స్వరూపంగా కొలుస్తారు. ఆంధ్రులు అన్ని శుభకార్యాల్లో కొలిచే దేవుడు శ్రీ సత్యనారాయణ స్వామి. ఆయన వ్రతం చెయ్యని ఏ శుభకార్యం లేదని చెప్పచ్చు. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దివ్యక్షేత్రం తూర్పు గోదావరి జిల్లాలోని శంఖవరం మండలానికి చెందిన గ్రామము. స్థల పురాణం ప్రకారం పర్వత శ్రేష్ఠల్లో ఒకడైన మేరు పర్వతం ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు ఆచరించి విష్ణువు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందారు. ఒకడేమో భద్రుడు, ఇంకొకడేమో రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తి గురించి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారాడని, రత్నకుడు అనే ఇంకొక కొడుకు కూడా విష్ణువు గురించి తపమాచరించి మెప్పించి మహావిష్ణువు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా వెలిసే రత్నగిరి లేదా రత్నాచలం కొండగా మారుతారు. పిలిస్తే పలికే దైవంగా పేరు పొందిన శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయాన్ని రత్నగిరి అనే కొండపై అన్నవరంలో నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణం అయి ఒక శతాబ్దం పైగా మాత్రమే అయినా చాలా ప్రాముఖ్యతను పొందింది. సమీపంలో పంబా నది హొయలొలుకుతూ పారుతుంటుంది. కొండపై నెలకొని ఉన్న ఈ దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామిని దర్శించేందుకు రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడ సామూహికంగా వందలాది దంపతులు కూర్చొని ఒకేసారి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కనుల పండుగగా చేసుకుంటూ ఉండటం ఒక ప్రత్యేకత. అగ్ని పురాణంలో చెప్పబడినట్లు ఈ ప్రధాన ఆలయం రథాకారంలో ఉండి నాలుగు దిక్కులలో నాలుగు చక్రాలతో ఉంటుంది. ఈ ఆలయంలో క్రింద గర్భగుడిలో ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చిస్తారు. మధ్య భాగంలో ఉన్న దానిని శివునిగా పూజిస్తారు. మూల విరాట్ అంతా ఏక విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజించబడడం ఇక్కడున్న ప్రత్యేకత. త్రిపాద విభూతి నారాయణ ఉపనిషత్తులో వర్ణింపబడిన యంత్రం ఇక్కడ ఉన్నది. ఈ విధంగా శ్రావణ శుద్ధ విధియ శ్రీ సత్యనారాయణ జయంతిగా జరుపుతారు. వైశాఖ శుద్ధ దశమి, వైశాఖ బహుళ పాడ్యమి వరకు 5 రోజులు శ్రీ స్వామివారి కళ్యాణోత్సవాలు జరుగుతాయి. వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహిస్తారు. కనుక ఎంతో విశిష్ట కలిగిన ఈ అన్నవరం దేవాలయంలోని శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారిని దర్శించి తరించాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.